ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి రెండువేల ఇరవై ఐదు సంవత్సరం నుండి కొన్ని రాసులకు అద్భుతమైన రాజయోగం పట్టబోతుంది ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులు అయ్యేటువంటి రాసుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం రెండువేల ఇరవై కొత్త సంవత్సరం నుండి కొన్ని రాసులకు పట్టబోయే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు శనిదేవుని ఆశీర్వాదంతో జ్యోతిష్య చక్రంలోని కొన్ని వారు చాలా అదృష్టవంతులు అవుతారని త్వరలోనే కోటీశ్వరులు అవుతారని రాసుల చక్రం వివరిస్తుంది జాతకంలో శనిదేవుని ఆశీర్వాదం ఉంటే ఎలాంటివారైనా సరే వెంటనే కోటీశ్వరులు అవుతారు కాబట్టి ఈ రెండువేల ఇరవై ఐదు సంవత్సరం నుండి కొన్ని రాసులవారి జాతకంలో శనిదేవుడు అద్భుతంగా బలపడుతున్నాడు కాబట్టి రెండువేల ఇరవై ఐదు సంవత్సరం నుండి కొన్ని అదృష్ట రాసులవారు పెద్ద పెద్ద శుభవార్తలను విన్నపోతున్నారు అత్యంత ధనయోగాలు ఏర్పడబోతున్నాయి ఎన్నో శుభ ఫలితాలను పొందబోతున్నారు దీనివల్ల ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి కొన్ని వారి జీవితం అద్భుతంగా మారిపోతుంది మరి ఇంతటి భాగ్యవంతులు ఎవరు ఏ రాసుల వారికి అదృష్టం పట్టబోతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది మర్చిపోకుండా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి మీరు ఒక లైక్ కొడితే మాకు చాలా సపోర్ట్ గా ఉంటుంది ఈ రెండువేల ఇరవై ఐదు సంవత్సరం నుండి కొన్ని రాసుల జీవితాలు మారబోతున్నాయి జీవితంలో ఉండే కష్టాలు బాధలన్నీ తొలగిపోయి భాగ్యవంతులు కాబోతున్నారు కొత్త ఏడాది చక్రం తిప్పబోయే రాసుల్లో కన్యరాశి మొదటి స్థానంలో ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి కన్యరాశి వారికి చాలా అదృష్టం పట్టబోతుంది మీరు చేస్తున్న అన్ని పనుల్లో ఆటంకాలు లేకుండా ఉంటాయి ఎవరు ఊహించినటువంటి విజయాలను పొందబోతున్నారు ఇక కన్యరాశివారికి నూతన సంవత్సరమంతా పట్టిందల్లా బంగారం కాబోతుంది కన్యరాశి వారి జీవితం పూర్తిగా మారబోతుంది వీరి ఆనందం అంబరాన్ని తాకపోతుంది కన్యరాశి వారికి అద్భుతమైన ధనలాభాలు కలగబోతున్నాయి ఇక మీ జీవితంలో ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి ఉద్యోగాలు చేసేవారికి కూడా పెరుగుతాయి కన్యరాశివారి ఆర్థిక పరిస్థితి ఈ కొత్త సంవత్సరంలో ఎంత అభివృద్ధి చెందుతుంది మీరు ఏ పని చేసినా సరే అదృష్టం కలిసి రాబోతుంది ఈ కన్యరాశి జాతకులు ఎవరైతే సంతానం కోసం ఎదురుచూస్తున్నారో అలాంటివారికి ఖచ్చితంగా సంతానం కలగబోతుంది కన్యరాశి వారికి ఈ రెండు ఇరవై ఐదు సంవత్సరం నుండి అద్భుతమైన సమయమని చెప్పవచ్చు ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అదృష్టం పట్టబోతున్న రాసుల్లో వృషభరాశి ఒకటి ఈ నూతన సంవత్సరమంతా వృషభరాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది ఎన్నో శుభయోగాలు కలగబోతున్నాయి జీవితంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ అదృష్టం మాత్రం రెట్టింపు కాబోతోంది కుటుంబంలో సుఖసంతోషాలు ఏర్పడతాయి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ దూరమైపోతాయి వ్యాపారాలు చేసేవారికి ఈ సంవత్సరం బాగా కలిసి రాబోతుంది అధికమైన ధనలాభాలు కలుగుతాయి ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం ప్రయత్నం చేస్తున్నారో అలాంటి వారి కలలు నెరవేరుతాయి ఈ రెండు ఇరవై ఐదు సంవత్సరం మాత్రం వృషభరాశి వారికి బాగా కలిసి రాబోతుంది కాబట్టి ఈ అద్భుతమైన సమయాన్ని మీరు దుర్వినియోగం చేయకుండా బాగా ఉపయోగించుకోండి రెండు ఇరవై సంవత్సరంలో అదృష్టం పట్టబోతున్న మూడో రాశి తులారాశి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి వారికి కాలం కలిసి రాబోతుంది ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలను వినబోతున్నారు నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి ఉద్యోగం చేసేవారు ప్రమోషన్లు పొందుతారు జీతాలు పెరగబోతున్నాయి వ్యాపారాలు చేసేవారికి అద్భుతమైన లాభాలు కలుగుతాయి ఆకస్మిక ధన లాభాలు చేకూరుతాయి ఆర్థికంగా బాగా స్థిరపడబోతున్నారు అయితే వారు ఈ నూతన సంవత్సరంలో మీ మాట తీరులో కొంచెం జాగ్రత్తగా ఉండాలి రాశి వారికి దేవుని ఆశీర్వాదంతో అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయండి అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది కాబట్టి ఈ రెండువేల ఇరవై ఐదు సంవత్సరాన్ని మీరు అస్సలు వృధా చేయకండి ఈ సమయాన్ని ఉపయోగించడం వల్ల మీరు త్వరలోనే కోటీశ్వరులు అవుతారు రెండువేల ఇరవై ఐదు సంవత్సరంలో అదృష్ట పట్టబోతున్న నాలుగో రాసి కుంభరాశి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం కుంభరాశి జాతకులకు శనిదేవుడు అపారమైన ధనాన్ని ఇవ్వబోతున్నాడు గతంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి ఆగిపోయిన పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి అప్పుల సమస్యలు తీరిపోతాయి కుటుంబంలో సుఖసంతోషాలు ఏర్పడబోతున్నాయి కుంభరాశి దాంపత్యం జీవితం చాలా సంతోషంగా సాగుతుంది సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి వ్యాపారస్తులకు పెట్టుబడులు కలిసి వస్తాయి వ్యాపారంలో అధిక లాభాలు చేకూరుతాయి ఈ నూతన సంవత్సరం మాత్రం కుంభరాశివారికి అదృష్టం పెరుగుతుంది కాబట్టి రెండువేల ఇరవై ఐదు సంవత్సరాన్ని వృధా చేయకుండా బాగా ఉపయోగించుకోండి జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు ముఖ్యంగా కుంభరాశి వ్యక్తులు కోపాన్ని కొంచెం అదుపులో ఉంచుకోవాలి రెండువేల ఇరవై ఐదు సంవత్సరంలో అదృష్టం పట్టబోతున్న ఐదో రాశి మేషరాశి ఈ నూతన సంవత్సరం మేషరాశివారికి బాగా కలిసి రాబోతుంది కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వరించబోతుంది ఆర్థికంగా అభివృద్ధిని సాధిస్తారు అపారమైన ధనాన్ని కూడా పెట్టుకుంటారు లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది ఈ కొత్త సంవత్సరం మాత్రం వారికి అదృష్టం తలుపు తట్టినట్టే ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోండి ఆర్థికంగా మెరుగైన ఫలితాలను పొందబోతున్నారు చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనప్పటికీ మీరు అనుకున్న పనులన్నీ పూర్తి చేస్తారు మీరు చేసే ప్రతి పనిలో అదృష్టం కలిసి రాబోతుంది ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు రెండువేల ఇరవై ఐదు సంవత్సరంలో అదృష్టం పట్టబోతున్న ఆరో రాశి సింహరాశి ఈ రెండువేల ఇరవై ఐదు సంవత్సరం నుండి సింహరాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది ఏ పని చేసినా విపరీతమైన డబ్బులు సంపాదిస్తారు ప్రపంచంలోనే అత్యంత ధనవంతుల రాసుల్లో సింహరాశి ఒకటి మీరు చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే చాలు ఏ పని చేసినా కాలం కలిసి వస్తుంది మీరు చేసే పనుల్ని ఎవరితోనో చెప్పకండి ఇలా చెప్పడం వల్ల మీ పనులన్నీ మధ్యలోనే ఆగిపోతాయి ఉద్యోగాలు చేసే వారికి ప్రమోషన్లు రాబోతున్నాయి ఇక వ్యాపారాలు చేసే వారికి చెప్పనక్కర్లేదు అంత సంపాదన సంపాదించబోతున్నారు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడుచుస్తుంది మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ఇక ఈ రెండు ఇరవై సంవత్సరం నుండి మీ కష్టాలన్నీ తీరిపోయినట్టే విలాసవంతమైన జీవితాన్ని గడపబోతున్నారు కాబట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి ఈ వీడియోలో చెప్పిన ఆరు రాసులకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి